Hello everyone, welcome back to our channel. అందరు బాగున్నారా? అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కాస్త సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఇవాళ వ్లాగ్ అయితే ఇంకా ఇంట్లో ఉండే రోజు పనులు, వంట పనులు అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. వ్లాగ్ అయితే ఇంకా పొద్దున్నే స్టార్ట్ చేసిన. యాక్చువల్లీ నేను ఎర్లీ మార్నింగ్ హాట్ వాటర్ తీసుకుంటానని మ్యాక్సిమం రెగ్యులర్గా ఫాలో అయ్యే మన సబ్స్క్రైబర్స్ అందరికీ తెలుసు. మొదటిసారి చూసే వాళ్ళకి కూడా తెలవాలి, వాళ్ళకి హెల్ప్ అవుతుందని షేర్ చేస్తున్నాను. సో ఇది వచ్చేసి నా డైట్ పౌడర్. నేను డైట్ పౌడర్ ఎలా ప్రిపేర్ చేసుకున్నాను అనేది కూడా నేను ప్రిపేర్ వీడియోలో అయితే మీకు చూపించాను. ఇంకా ఎవరైనా చూడలేరు అనుకునే వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో కూడా చూడొచ్చు. అలాగే మన షార్ట్ వీడియోస్లో ఉంటుంది, అలాగే ఇంకా లాంగ్ వీడియోస్లో కూడా ఉంటుందన్నమాట. ఇంకా పొద్దున్న నేను కొంచెమే ప్రిపేర్ చేసుకున్నాను. నాకు వీక్లీకి సరిపడంత ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటాను. ఇంకా వారం రోజులు అయిపోగానే మళ్ళీ ప్రిపేర్ చేసుకుంటాను. ఎలా ప్రిపేర్ చేసుకున్నాను అనేది వీడియో కూడా ఉంది, కావాలంటే చూడండి. ఈ పౌడర్ వచ్చేస్తే చాలా హెల్ప్ అవుతుంది, హెల్త్కి కూడా మంచిది. ఈ వింటర్లో అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. ఇప్పుడే అనే కాదు, ఎప్పుడు కూడా మనం వెయిట్ లాస్ అవ్వాలి అని అనుకునే వాళ్ళకైతే చాలా ఖచ్చితంగా మంచిగా యూజ్ అవుతుంది. ట్రై చేయండి. ఇంకా పొద్దున్న లేవగానే పనులన్నీ ముగించేసుకొని ఇంకా పొద్దున్నే హాట్ వాటర్ అయితే తాగేసాను. తర్వాత ఇంకా ఇంట్లో వాళ్ళకైతే వంట అయితే స్టార్ట్ చేసేసాను అన్నమాట. బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఈరోజు నేను మైదా అట్టు చేస్తున్నాను. చాలా బాగుంటుంది. మనం అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవాలి. ఏ టిఫిన్ చేసుకుంటే బాగుంటుంది, ఏం లేనప్పుడు, ఇంట్లో ఏమైనా అయిపోయినప్పుడు ఏ టిఫిన్ చేసుకుంటే బాగుంటుంది అని ఆలోచించే వాళ్ళకి ఆన్ the way అంటే ఆ ఫస్ట్గా ఫాస్ట్గా అయిపోవాలి టిఫిన్ అంటే ఇది ట్రై చేయండి, బాగుంటుంది. సో మైదా అట్టు ఏమేమి వేసుకోవాలి, ఎలా చేసుకోవాలని చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం మనకి సరిపడంత మైదా కూడా తీసేసుకోవాలి. సరిపడంత మైదా తీసేసుకొని అందులో ఉప్పు, అలా కొంచెం తినే సోడా కూడా వేసుకొని, వెజిటేబుల్స్ అట్టు కాబట్టి మనకు అవైలబుల్గా ఏ వెజిటేబుల్స్ అయితే అవైలబుల్గా ఉంటాయో ఇంట్లో అవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. Corn, sweet corn, capsicum, carrot ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఇంకా నా దగ్గర అయితే ఓన్లీ మిరపకాయలు, ఉల్లిగడ్డలు, టమాటాలు ఉన్నాయి. నేను వాటితోనే చేసుకున్నాను. అవి వేసేసుకొని కరివేపాకు, కొంచెం అంత జీలకర్ర కూడా యాడ్ చేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి ఒక 5 మినిట్స్. పెరుగు కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. నేనైతే వేయలేదు, వేసుకుంటే కూడా టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది అనమాట. సో ఇలా కలిపి పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ లేదా ఒక 15 మినిట్స్ ఉంచితే ఇంకా బాగుంటుంది. మంచిగా అంటే కొంచెం కలవాలి కదా, అట్లా కలుపుకొని ఉంచుకుంటే బాగుంటుంది అనమాట. సో చాలామంది లేడీసు ఏ బ్రేక్ఫాస్ట్ చేస్తే బాగుంటుంది, ఎప్పుడూ దోశ, ఇడ్లీ, వడలే కాకుండా అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా డిఫరెంట్ బ్రేక్ఫాస్ట్లు కూడా ట్రై చేస్తే బాగుంటుంది. టేస్ట్ కూడా కొంచెం చేంజ్ అయినట్టు ఉంటుంది కదా. ఎప్పుడు మనం దోశలు, ఇడ్లీ, వడస్ కాకుండా అప్పుడప్పుడు ఇలా మైదా అట్టు కూడా చేసుకోవడానికి ట్రై చేయండి. టేస్ట్ వరకు చెప్పాలంటే రియల్గా చాలా బాగుంటుంది. ఫాస్టింగ్ వాళ్ళకి కూడా, మనకి డైట్ చేసే వాళ్ళకి, డైటింగ్ చేసే వాళ్ళకి ఆల్ వెజిటబుల్స్ వేసుకొని ఇలా ఒక రెండు అట్లు వేసేసుకుంటే మనకి ఇంకా డే అంతా కూడా ఆకలి వేయకుండా కూడా ఉంటుంది. మోస్ట్లీ చెప్పాలంటే చాలా వర్క్ అవుతుంది. సో ఇంకా నేను వేస్తూ ఇంకా ఫ్యామిలీ వాళ్ళకైతే సర్వ్ చేశాను. సో నేనైతే ఈ అట్టుకి కాంబినేషన్గా పల్లీ చట్నీ విత్ టమాటా చట్నీ చేశాను. నార్మల్గా పల్లీ చట్నీతో బాగుంటుంది, లేదంటే టమాటా చట్నీ, నార్మల్గా టమాటా సాస్ వేసుకున్న అయిపోతుంది. యాక్చువల్లీ ఇందులో sweet corn with capsicum, carrot ఉంటే అస్సలు టేస్ట్ మాత్రం రియల్గా వేరే లెవెల్గా ఉంటుంది. ఎవరైనా డైటింగ్లో ఉన్నా కానీ ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు మాకు ఆకలి వేయకూడదు అని అనుకుంటారు కదా, సో అట్లాంటి వాళ్ళకైతే ఇదైతే చాలా హెల్ప్ అవుతుంది అని చెప్పొచ్చు. నేను రెండు తిన్నా మార్నింగ్, ఇంకా ఆఫ్టర్నూన్ అసలు ఆకలి వేయలేదు. మజ్జిగ అలా తీసేసుకునేసరికి ఇంకా అయిపోయిందన్నమాట. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే సరుకులు వచ్చేసాయి. ఇంకా మంత్లీ కొన్ని కొన్ని అయిపోతూ ఉంటాయి కదా, సో అట్లాంటప్పుడు అవి అయిపోయిన వెంటనే ఇంకా తెప్పించేయడం అన్నమాట. సో కొన్ని నాకు అవసరమైన పూజ గదిలో కొన్ని ఐటమ్స్ అయిపోయాయి. షాంపూలు విత్ కొన్ని కొన్ని పిల్లలకి అవసరమైన అయిపోయినాయి అని చెప్పేసి తెప్పించేసాను అనమాట. సో ఇంకా బెల్లం కూడా తెప్పించేసుకున్నాను. ఇంకా కొంచెం రెసిపీస్ చేయొచ్చు కదా బెల్లంతో, అంటే బెల్లం ఆల్మోస్ట్ ఫేవరెట్ అన్నమాట, ఏదున్నా లేకుండా ఉంటుంది. సో కొంచెం కొత్త రెసిపీస్ చేద్దామని చెప్పేసి అయితే తెప్పించేసాను. అండ్ అలాగే అయితే ఇంకా కిచెన్లోకి అవసరమైనవి కొన్ని, అలాగే మోస్ట్లీ అయితే ఇంకా నాకు పూజకి అవసరమైనవే ఎక్కువ ఉన్నాయన్నమాట. ఆయిల్, అగరబత్తీలు, దూద్ బత్తీలు, అలాగే వత్తులు, ఆరతి కర్పూరం ఇవన్నీ కూడా అయిపోయినాయి. ఒకేసారి ఎక్కువ క్వాంటిటీలో అయితే అన్నీ తెచ్చి పెట్టేసేసుకుంటాను, ఊరికూరికే ఎందుకులే అని చెప్పేసి, చాలా డేస్ అవుతుందని చెప్పి. ఇంకా హ్యాండ్ వాష్ కూడా తెప్పించేసాను. ఈ హ్యాండ్ వాష్ అయితే చాలా అవసరం అనమాట మనకి. నాన్ వెజ్ కానీ ఏదైనా సరే బయటకు వెళ్ళినప్పుడు మంచిగా హ్యాండ్స్ వాష్ చేసుకుంటేనే హెల్తీగా ఉండగలుగుతామని నేను అనుకుంటాను. ఇంకా పిల్లలకి పెట్టే సబ్బులు కూడా అయిపోయాయి, అవి కూడా తెప్పించేసాను. మెయిన్ పాయింట్ ఏంటంటే మనకి ఆల్ అవుట్ అయితే చాలా ఇంపార్టెంట్. ఈ వింటర్లో అయితే చాలా అంటే చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే దోమలు బాగా వస్తున్నాయి కదా. ఖచ్చితంగా పిల్లలు లేనప్పుడు ఆల్ అవుట్ పెట్టేసేయండి, అందరికీ కూడా యూజ్ అవుతుందని చెప్తున్నా. ఎందుకంటే ఖచ్చితంగా చాలామంది అవాయిడ్ చేస్తారు ఆల్ అవుట్ని, కానీ కంపల్సరీగా పెట్టాలి అంటే మ్యాక్సిమం పెట్టుకుంటారు. కొంచెం అంటే బాగోదు, హెల్త్కి అంత మంచిది కాదు అనుకునే వాళ్ళ కోసం చెప్తున్నాను. పిల్లలు ఉండే ప్లేస్లో అసలు పెట్టాల్సిన అవసరం లేదు. కొంచెం పిల్లలు అలా బయటకు వెళ్ళినప్పుడు పెట్టేస్తే బెటర్ అన్నమాట. దోమలు అయితే చాలా వస్తున్నాయి. అండ్ నేను మా పాపకి యూజ్ చేసే సోప్ అయితే టెడ్డీ బార్ అనమాట. చిన్నప్పటి నుండి అదే పెడుతున్నాను. సో పిల్లలకి బాగానే పడుతుంది, దాంట్లో ఎలాంటి కెమికల్స్ ఉండవు మనకి. అండ్ వాళ్ళకి ఐస్ కూడా మండవు కాబట్టి నేను మ్యాక్సిమం ఇదే పెడతాను ఒక 5 ఇయర్స్ వరకు.
ఆ తర్వాత హ్యాండ్ వాషెస్ అయితే ఉన్నాయి. ఇంకా మోస్ట్లీ అయితే నాకు చాలా ఇష్టము పూజ గదిలో ఏంటంటే దూద్బత్తీస్ అనమాట. పూజ చేసినప్పుడు దూద్బత్తి ముట్టి అంది అసలు అంటే మనస్ఫూర్తిగా అసలు నేను పూజ చేసిన అన్న ఫీలింగే ఉండదు అన్నమాట. సో నేనైతే ఇవన్నీ తెప్పించాను. ఇవాళ వ్లాగ్ ఇదన్నమాట. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాంటి వీడియో కావాలనేది కామెంట్ చేయండి. Thank you.